Ktr వీళ్ళెవరు కూడా అందుబాటులో లేకుండే. నువ్వు చేసే వ్యవహారాలు ఇంత అడ్డగోలుగా దరిద్ర కొట్ట పన్ను నువ్వు చేసుకుంటూ ఈరోజు నువ్వు వ్యవహారాలు బయటకి రాకూడదు, బయటపడితే నీ బండారం బట్టబయలవుతుంది, నీ గుట్టు రట్టవుతుంది అని చెప్పి నీ పార్టీలు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలతోటి, కౌశిక్ రెడ్డి వంటి కొంతమంది పిచ్చోళ్ళతోటి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపిస్తున్నావు. నిజంగా కౌశిక్ రెడ్డి నీకు ప్రతి ఒక్క పర్సనల్ లైఫ్ పైన నీకు అంత ఆశ ఉంటే అనవసరంగా నువ్వు మరి షేక్పేట ఎందుకు పోతున్నావు? ఆ షేక్పేట ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? ఆ అపార్ట్మెంట్లో ఎవరిని కలవనీకి పోతున్నావు? ఇటువంటి అనేక విషయాలు కూడా రేపు పొద్దున సీసీటీవీ ఫుటేజ్తో సహా బయట పెట్టాల్సి వస్తుంది. నీ వ్యవహారాలు ఏ రకంగా ఉన్నాయో చాలా స్పష్టంగా నీకు తెలుసు. ఇప్పటికి కూడా బాధ్యతతోటి ఎవరు పర్సనల్ ఇష్యూస్, ఎవరెవరు ఏమేం చేసిర్రు అన్నీ విత్ ఎవిడెన్సెస్ డేట్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. మీరు చేసిన పిచ్చి పనులు, మీరు చేసిన ఫాల్తూ పనులు, మీరు వ్యవహరించిన తీరు, మీరు ప్రవర్తించిన తీరు, మీరు ఏ రకంగా ఎవరెవరిని ఇబ్బంది పెట్టిండ్రు, ఎంతమందిని ఏ రకంగా ఇబ్బంది పెట్టిర్రు, మీరు ఏమేమి తీసుకుంటుండే, మీరు ఎవరెవరిని ఏ రకంగా బెదిరించిర్రు, అన్నీ కూడా ఆధారాలతో సహా ఎవిడెన్సెస్తో సహా బయటికి వస్తాయి. మీవి బయటికి వస్తే అని ఒక భయంతో ఉద్దేశపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana ప్రజల కోసము వారు ప్రతిరోజు కూడా వారు ఎక్కడున్నారు, ఎక్కడ పర్యటిస్తుర్రు, ఎవరి మధ్యలో ఉన్నారు, ఎవరితోటి ఉన్నారు అని ఎవిడెన్సెస్తో సహా ప్రతి డేట్ అఫీషియల్గా ప్రెస్కి కానీ మీడియా వాళ్ళకి కానీ ఆ రోజు షెడ్యూల్ ఏంది మేము డిక్లేర్ చేస్తాము, ఇవ్వడం జరుగుతుంది. కానీ మీ నాయకుడు నేను చెప్పిన తేదీలలో Ktr ప్యారిస్ పోలేదని చెప్పి ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పండి. నేను ప్యారిస్కి పోలేదు, నేను ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఆమ్స్టర్డామ్కి పోలేదని కేటీఆర్ని చెప్పమని చెప్పండి. Ktr నిజంగా బయట దేశంకి పోయి ఏం మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోలేదని చెప్పమనండి. మళ్ళీ చెప్తున్నా, హెయిర్కి సంబంధించి ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ Ktr యూకేలో కానీ ప్యారిస్లో కానీ ఆమ్స్టర్డామ్లో తీసుకోలేదని ధైర్యంగా బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. నేను సవాల్ చేస్తున్నా కేటీఆర్కి, నేను నిజంగా ఏ చర్యలకి పాల్పడలేదు అని చెప్పి లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మనండి. సిగ్గుంటే నిజంగా Ktr నీకు సిగ్గుంటే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో బయటికి వచ్చి.
నువ్వు ప్రూవ్ చేసుకోకుండా ఇటువంటి కొంతమంది కుక్కలతోటి telangana రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసి తాపత్రపడుతూ తపన పడుతూ మీరు 10 ఏళ్లుగా telangana రాష్ట్రాన్ని మీరు ఆగం చేస్తే ప్రజలందరి కోసము 365 రోజులు 24 గంటలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే వారికి వచ్చే ఆదరణని జీర్ణించుకోలేక ఇటువంటి మాటలు మాట్లాడడం సరికాదు. మళ్ళీ చెప్తున్నా Ktr, నిజంగా నీకు అంత పర్సనల్ ఇష్యూస్ పైనే డిబేట్ పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ నీకుంటే నీ ప్యారిస్ టికెట్, నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన ఎవిడెన్సెస్, నువ్వు పోలేదని చెప్పి చెప్పు. నీవన్నీ కూడా నువ్వు ఏ రోజు ఎక్కడున్నావు అన్నీ కూడా ఆధార్లతో సహా బయటికి తీసుకొని వచ్చి పెడతాను. ఇప్పటికన్నా నిజంగా నేను మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, Ktr next time press meet పెడితే నేను తేదీలు మీకు చెప్పిన, యూకే ట్రిప్, యుఎస్ ట్రిప్ పోయినప్పుడు మొదటిసారి పోయినప్పుడు మధ్యలో 3 రోజులు, రెండోసారి పోయినప్పుడు మధ్యలో 12 రోజులు. మొదటిసారి May 27th రోజు పోయిండు, రిటర్న్ జూన్ 11th రోజు రిటర్న్ వచ్చిండు, జూన్ 10th 11th return వచ్చిండు. మళ్ళీ రెండోసారి జూన్ 28th రోజు పోయిండు, మళ్ళీ జూలై 7th direct press మీట్కి వచ్చిండు. 6thకో 7thకో వచ్చి డైరెక్ట్ ప్రెస్ మీట్ అటెండ్ అయ్యిండు. మొదటిసారి పోయినప్పుడు 3-4 రోజులు అన్అఫీషియల్ ట్రిప్ ఎక్కడ పోయిండు ఎవరికి తెలియదు. రెండోసారి పోయినప్పుడు 12 రోజులు ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈ 2 సార్లు ఎక్కడ పోయిండు, ఏ దేశం పోయిండు, మరి ఫ్లైట్లో పోకుండా ఒక దేశంకి వెళ్ళి ఇంకో దగ్గరికి ట్రైన్లు ఎందుకు పోయిండు, ఏం ట్రీట్మెంట్ తీసుకుండు, ఏం టెస్టులు చేయించిండు, ఇవన్నిటిపైన Ktr గారిని అఫీషియల్గా ఎక్కడెక్కడ ఉన్నాడో ఎవిడెన్సెస్తో సహా బయటికి రిలీజ్ చేయమని చెప్పి నేను మీడియా మిత్రులకు కూడా Ktr గారు నెక్స్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ విషయాలు Ktr గారిని అడగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
సోషల్ మీడియాలో హరీష్ రావు మాట్లాడుతూ ఢిల్లీ ఏమో ఏపీకి, ఢిల్లీ ఏమో ఢిల్లీ
హరీష్ రావు గారు వీళ్ళిద్దరికంటే వయసులో పెద్ద. హరీష్ రావు గారు ఎన్నో రోజులకెళ్ళి రాజకీయాల్లో వీళ్ళిద్దరు రాకముందు కూడా కేసీఆర్ గారితో రాజకీయాల్లో ఉన్నారు. హరీష్ రావు గారు ముందు ఈ విషయాలన్నీ మాట్లాడే ముందు కవిత గారిని, కేటీఆర్ని, కేసీఆర్ని నేను కొన్ని సీరియస్ అలిగేషన్స్ విత్ ఎవిడెన్సెస్తో సహా డేట్స్తో సహా చేసిన. ఇవన్నిటిపైన వాళ్ళని అడిగి వారు బయటికి వచ్చి ముందు దీనిపైన వారితో సమాధానం చెప్పించి మీరు చెప్పాలి.
నీళ్లు నిధులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎవరు పంపించిండ్రు, ఆ విషయాలపైన బహిరంగంగా చర్చించనీకి అసెంబ్లీ సెషన్ సమావేశాలకి కేసీఆర్ గారిని పట్టుకరండి. ఎవరు నీళ్ళని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు, ఎవరు ఆంధ్రప్రదేశ్కి పోయి రోజా గారి ఇంట్లో కూర్చొని చేపల పులుసో రొయ్యల పులుసో లొట్టలు వేసుకుంటూ తిని రాయలసీమని రత్నాల సీమ చేస్తామని చెప్పి ఎవరు దీని మొత్తానికి కారకులో, ఎవరు కాళేశ్వరం సొంటి ప్రాజెక్టులు కట్టి అడ్డగోలుగా సొమ్ముని దోచుకున్నది ఎవరు, ఎవరిపైన ఎంక్వైరీ నడుస్తుందో కూడా అందరికీ తెలుసు, telangana సమాజానికి కూడా తెలుసు. వాళ్ళు చేసిన పనులకి ప్రకృతి కూడా వాళ్ళకి సహకరించకుండా ఎలక్షన్స్ ముందే ఏం జరిగినాయి కూడా ప్రజలందరూ గమనించిండ్రు. సో హరీష్ రావు గారికి మాట్లాడే నైతిక అర్హతనే లేదు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా నిరుద్యోగులు చనిపోయినప్పుడు మా నిరుద్యోగ సోదరులకు కూడా గుర్తుంటుంది, ఒకటే రోజున 2 గవర్నమెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు హరీష్ రావు దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే పేపర్ తీసి నిరుద్యోగుల ముఖం పైన ఇస్తే కొట్టిండు హరీష్ రావు. ఆ రోజు ఇదే మీడియా మిత్రుల దగ్గరికి ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులు ప్రెస్ను అడ్రస్ చేసి కూడా చెప్పడం జరిగింది. 10 ఏళ్ళు గుర్తుకు రాంది ఇవాళ విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళకు గుర్తుకొచ్చారంటే విద్యార్థుల నిరుద్యోగుల పైన ప్రేమ కొద్దా ఇప్పటివరకు 4 సార్లు ప్రెస్ మీట్ ఒకటో పేపర్ చూపిస్తాడు, మేము 1,62,000 ఉద్యోగాలు ఇచ్చినామని చూపిస్తాడు హరీష్ రావు. ఇప్పటి వరకు ఆ చూపించిన, ఇప్పుడు నేను ఒక పేపర్ చూపిస్తే ఈ పేపర్ ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. హరీష్ రావు ప్రతిసారి ఒక డాక్యుమెంట్ చూపిస్తాడు 1,62,000 ఉద్యోగాలు ఇచ్చినామని. ఇప్పటి వరకు ఆ డాక్యుమెంట్ ఏ మీడియా వాళ్ళకి రిలీజ్ చేసిండా, డాక్యుమెంట్ ఇచ్చిండా? అది హరీష్ రావుకున్న శాంటిటీ.
బనకచర్ల రైల్వే యూనివర్సిటీలని మరొకసారి కేంద్ర వ్యవహారం.
మీకు అదే చెప్తున్నా, బంకచర్ల విషయం పైన బంకచర్ల కోసము చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఆ ఆలోచన పుట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి తోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో కూర్చొని రోజా గారి ఇంటికి పోయి మాటలు మాట్లాడింది ఎవరు? గోదావరి జలాల్ని రాయలసీమకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పింది ఎవరు? ఇవన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్ కూడా మా పార్టీ పెద్దలు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నిజంగా అవన్నీ జరగలేదంటే ప్రతిపక్ష నాయకునిగా కేసీఆర్ గారిని లేఖ పెట్టమని చెప్పండి. అసెంబ్లీ సమావేశాలు పెట్టాలని మేము కూడా స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తాము. అసెంబ్లీలోనే బహిరంగంగా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మహబూబ్.
వివిధ వ్యక్తి ఎవరు ఏ ఏరియాలోకి వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు?
ఇప్పుడు నేను అదే అడుగుతున్నా కదన్నా, ఆ మాట్లాడిన వ్యక్తి షేక్పేటలో ఏ అపార్ట్మెంట్కి పోతుండు, ఎందుకు పోతుండో సమాధానం చెప్పమనండి. ఇప్పుడు ఒక బాధ్యత గల నేను ఎమ్మెల్సీగా ఉన్నాను కాబట్టి పర్సనల్ ఇష్యూస్ పైన మాట్లాడొద్దు కాబట్టి ఓపికతోటి ఓర్పుతోటి మాట్లాడుతున్నాం. నేను చెప్పేది ఉన్న విషయాలు, వాళ్ళ ఉన్న విషయాలు మేము మాట్లాడతలేమని లేని విషయాలు మాట్లాడే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. నిజంగా వాళ్ళకి వాటిపైన చర్చ పెట్టాలనుకుంటే అన్నీ కూడా ఎవిడెన్సెస్తో సహా అందరము తీసుకొని బయటకు వచ్చి Ktr వస్తే అన్ని ఎవిడెన్సెస్ కూడా చూపించి కేటీఆర్తో చర్చకి నేను సిద్ధంగా ఉన్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలాంటి తప్పులు చేస్తారు సార్? సామాజిక పరిస్థితి దిగజారిన పరిస్థితి.
నేను అదే చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు ఏడున్నారు డేట్లతో సహా మీ అందరికీ తెలుసు. Ktr అనే వ్యక్తి ఈ సమయంలో లేడు, అనఫీషియల్ ట్రిప్ అని చెప్పి మీడియా మిత్రులు కూడా ఆ సమయంలో కేటీఆర్ని సంప్రదించే ప్రయత్నం చేస్తే మీకు కూడా తెలుసు Ktr గారు లేరు, ఎవరికి అందుబాటులో లేరు, అనఫీషియల్ ట్రిప్ బయటికి పోయినరు అని చెప్పారు. బయటికి ఎక్కడ అంటే ఒకరికి ఫోన్ చేస్తే ఒక పిఏ యూకే అని చెప్పిండు, ఒక పిఏకి ఫోన్ చేస్తే యుఎస్ అని చెప్పిండు, కానీ పోయిందేమో ప్యారిస్కి. నేను ఎవిడెన్సెస్తో సహా చెప్తున్నా కదా, డేట్లతో సహా చెప్తున్నా కదా, చెయ్యకపోతే ప్రూవ్ చేసుకోమని చెప్పండి.
16 మంది పేర్లు ఉన్నాయి, బయట పెడుతున్నాను.
మీకు అదే అంటున్నా, ఆ పిచ్చోడు ఈరోజు కూడా పిచ్చోని ఇంటికి ఎవడు వస్తామనే చెప్పలేదు. ఆ పిచ్చోడు నా ఇంటికి ఎవరో వస్తారు, ఇంటికి ఎవడో వస్తారు అని చెప్పి వానికి పిచ్చి ముదిరిపోయింది. వాడిని ఎర్రగడ్డలో అడ్మిట్ చేసే సమయం ఆసన్నమైంది. ఈరోజు ఈ Ktr విషయాలు కూడా నేను బయట ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కౌశిక్ రెడ్డి అనేటోడు హరీష్ రావు మనిషి, నువ్వు ఇట్లా మాట్లాడితే Ktr భాగవతం బయట పడుతుంది అని చెప్పి ఈరోజు వాళ్ళ నాయకుని వాళ్ళే ఇరికించుకుంటారు. ఇవన్నీ డీటెయిల్స్ తీసి బయట పెడితే, ఇప్పుడు నేను తీసి బయట పెట్టినా ఇది ఎవరు ప్రూవ్ చేసుకోవాలి? Ktr బయట వచ్చి దీనికి సమాధానం చెప్పాలి. అండ్ కౌశిక్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నంటే, కౌశిక్ రెడ్డి మా పార్టీలు ఉన్నప్పుడు కానీ ఏ పార్టీలు ఉన్నప్పుడు కానీ డ్రైవింగ్ డ్యూటీ చేసుడు ఎక్కువ అలవాటు. వాడు లీడర్ కము డ్రైవర్ ఎక్కువ. వాడు గతంలో కూడా మా పార్టీలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అదే పని చేసేటోడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ congress ఉన్నప్పుడు అదే డ్రైవింగ్ డ్యూటీ. అక్కడ విషయాలు బయట కోవట్టు పని. మళ్ళీ మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు మా పీసీసీ అధ్యక్షులు ఉత్తమన్న పాపం తమ్ముడు అని చెప్పి నమ్మితే ఇక్కడ వ్యవహారాలు బీఆర్ఎస్ పార్టీకి రాయబారం చేసి కోవట్ వ్యవహారాలు చేసిండు. మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బండి సంజయ్ తోటి ఏ వ్యవహారాలు నడుపుతుండో కూడా మనం మీరు చూసిర్రు. వాని పనే అది.
వాళ్ళ ఇంటికి దాడికి వెళ్ళే ప్రయత్నం చేసి వాళ్ళ కార్యకర్తలను టార్గెట్ చేస్తారు.
నేను అదే చెప్తున్నా, కౌశిక్ వాడో పిచ్చోడు, పిచ్చోనికి రాళ్ళు కొట్టాలంటే వాని ఇంటి దాకా పోవాల్సిన అవసరం లేదు. హుజరాబాద్లో తిరిగితే రేపు పొద్దున చెప్పులతోటి కొడతారు వాడిని. అంటే వాడు ఎంత సాడిస్ట్ అని అంటే, ప్రజలు గవర్నమెంట్ ఇచ్చే జనరల్ సంక్షేమ పథకాలు ఏది CMRF, Kalyan Lakshmi, Shaadi Mubarak చెక్కుల పైన డేట్లు ఉంటాయి. నేనే వంచాలి, అధికారులు కూడా వంచొద్దు, నా చేతుల పైకి వెళ్ళి నేనే ఇంటికి వెయ్యాలని చెప్పి మళ్ళా చెక్కులు కూడా ప్రజలకు అందితే గవర్నమెంట్ పైన గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందని చెప్పి కమలాపూర్ మండలం మొన్న డేట్లు అయిపోయినాక పోయి చెక్కులు వంచండి. అది వన్ భాగవతము.
ఎఫ్ఐఆర్ కేసు నమోదైందా కౌశిక్ రెడ్డి పైన?
అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana ప్రజలందరికీ, telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. వాడు మర్చిపోయిండేమో, వాడు కూడా ఒక ఎమ్మెల్యే. నేను ఇటువంటి మాటలు వాడకపోతుండే, కానీ వాడు ప్రవర్తించే తీరు, వాడు వ్యవహరించే తీరు రేపొద్దున రాసి పెట్టుకోండి. వాడు ప్రవర్తించిన తీరుకు కుక్కలు చింపినిస్తలాగైతుంది వాని బతుకు. వాడు రాజకీయం కోసము సొంత కుటుంబాన్ని బయటకు తీసుకొని వచ్చి నాకు ఓట్లు లేకపోతే మేమందరం కూడా కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బ్లాక్మెయిల్ చేసిండు. కౌశిక్ రెడ్డి అనేటోడు వాని సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప ప్రజల బాగు కోసము కృషి చేసినట్టు ఎక్కడన్నా కూడా ఇప్పటి వరకు జరిగిందా? కేసు రిజిస్టర్ అయితే బ్లాక్మెయిల్ చేసి వాడిని జైల్లో పెడతారంటే దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేసిండు. నిజంగా ప్రజల బాగు కోసము పనిచేస్తే నేను 4 సార్లు జైలుకు పోయినా, ప్రజల సమస్యలపైన, విద్యార్థుల సమస్యలపైన కొట్లాడి జైలుకు పోతామంటే కూడా చిరునవ్వుతోటి పెడితే పెట్టుకోండి లోపల అని చెప్పి పోయినాం. వాడిని జైలు వేస్తారంటే దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేశారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే బెడ్రూమ్లో దాక్కోండు, మళ్ళీ హరీష్ రావు వచ్చినాక బెడ్రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిండు. ఇవాళ కూడా వాడు మాట్లాడిండు, వాడిని ఎవడు అన్యాయంలో వాని ఇంటికి వస్తామని చెప్పి ఇంటికాడ 200-300 మందిని జమ చేసుకొని పెట్టుకోండు. గంత భయం ఉన్నాను ఎందుకురా నీకు మాట్లాడు?
ప్రజా సమస్యలను పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గురించి ఎక్కువ ఆలోచన ఎందుకు చేస్తారు?
మీకు అదే చెప్తున్నా, వాడో పిచ్చోడు, మనకి పిచ్చి ముదిరింది. పిచ్చి ముదిరితే ఏం చేస్తారు? రాళ్లతోటి కొడతారు. వాడిని కూడా అతి తొందరలో చెప్పులతోటి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. Thank you.